సమంత నాగ చైతన్యల పెళ్లి రెండు వేల పదిహేడులో జరిగింది. రెండు వేల ఇరవై ఒకటిలో వాళ్ళిద్దరు విడిపోయారు. అసలు టాలీవుడ్ ఫిల్మ్ ఇండస్ట్రీకి వీరిద్దరు ఒక క్యూట్ కపుల్. సమంత ఎంత లక్కీ అమ్మాయో, తను అక్కినేని ఫ్యామిలీకి పెళ్ళవంగానే ఇంకా ఆమె అదృష్టానికి తిరగలేదనుకున్నారు. అలాగే వాళ్ళిద్దరూ కూడా ఎంతో అన్యోన్యమైన దాంపత్యంగానే ఉంటారు. కానీ వాళ్ళ పెళ్లి కాస్త మూడునాళ్ళ ముచ్చటగా మారిపోయింది. ఇక నాలుగో ఏడాది వాళ్ళ పెళ్లి రోజు జరుపుకోకుండానే వాళ్ళిద్దరూ విడిపోవడం జరిగింది. అయితే ఇక ఇప్పుడు తాజాగా సమంత రెండో పెళ్లి చేసుకోబోతోందన్న వార్తలు వినిపిస్తున్నాయి. అయితే సమంత పెళ్లి చేసుకోబోయే అమ్మ ఆ అబ్బాయి ఎవరు అంటే తనతో పాటు సిటడెల్ లాంటి సూపర్ డూపర్ వెబ్ సిరీస్ చేసిన రాజా నిడమానూరు. అతను ఎవరో కాదు, తెలుగు అబ్బాయే. అయితే రెండోసారి కూడా సమంత తెలుగింటి కోడలే అవ్వబోతోంది. అయితే మరి రాజా నిడమానూరుకి అంతకు మునుపు పెళ్ళయిందా అంటే అయింది. అంతకు మునుపు పెళ్ళయింది. నాలుగు సంవత్సరాల పాటు వాళ్ళిద్దరూ కాపురం చేశారు. ఒక చిన్నారి పాప కూడా ఉంది. కానీ వాళ్ళిద్దరూ విడిపోయారు. విడిపోయిన తర్వాత సమంతకు రాజా నిడమానూరు దగ్గరయ్యాడు. అయితే ఇక ఇప్పుడు రెండో పెళ్లి చేసుకునే ముందు సమంత నా రాజా నిడమానూరుకి ఒక కండిషన్ పెట్టినట్టు తెలుస్తుంది. సమంతకు చిన్న పిల్లలన్నా అలాగే వాళ్ళ బాగోగులన్నా చాలా ఇష్టం. ఇక రాజా నిడమానూరుకి ఉన్న చిన్న పాప గురించి త- వాళ్ళే శ్రద్ధ తీసుకోవాలని, ఆ పాపకు ఏ కష్టం వచ్చినా కూడా తనే చూసుకోవాలని చెప్పిందట. ఏ సందర్భంలో కూడా నేను పాప బాగోగులు చూడటానికి కానీ పాప కస్టడీ తీసుకోవడానికి కానీ వెనకాడనని, అయితే పాపకి ఏమి ఇబ్బంది వచ్చినా అంటే వాళ్ళ అమ్మాయి రాజా నిడమానూరు వాళ్ళ అమ్మాయి ఎక్కడ ఉండాలి అనేది పూర్తిగా వాళ్ళ వ్యక్తిగతమని, ఒకవేళ గనక రాజాకి గనక ఆ ఫర్దర్గా ఫ్యూచర్లో ఆ పాపకు సంబంధించి ఏదైనా బాధ్యత తీసుకోవాలన్న పూర్తి స్థాయి ఫ్రీడమ్ అయితే నేను నా తరఫు నుంచి ఇస్తున్నానని, ఒక పిన్నిగా నేను కూడా తనకి చేయాల్సిన బాధ్యతలు చేస్తాను అంటూ చెప్పిందట. ఈ కండిషన్కి రాజా నిడమానూరు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడట. తన కూతురు గురించి కూడా ఇంతలాగా ఆలోచిస్తుంది అంటే ఇంతకన్నా గొప్ప మనసు బహుశా మరొక ఎవరికి ఉండదు అని చెప్పేసి సమంత విషయంలో అనుకున్నాడట.